ఫ్రెండ్స్, నవ్వు నాలుగు విధాలా చేటు. ఈ సామెత మనందరికీ తెలిసిందే. కానీ ఇలాంటి సామెతలు ఊరికనే పుట్టుకురావు కదా. ఏదో ఒక సందర్భంగానో అసందర్భంగానో జరిగిన సంఘటనల వల్లే ఇలాంటివి పుట్టుకొస్తాయి. అలా అసందర్భంగా జరిగిన సంఘటనే రాముడి పట్టాభిషేకంలో లక్ష్మణుని నవ్వు. రావణ సంహారం తర్వాత అయోధ్యకి తిరిగి వచ్చిన రాముని పట్టాభిషేకం మునులు, ఋషులు, వానర సైన్యం, విభీషణుడు వారందరి నడుమ ఎంతో ఘనంగా జరుగుతుంది. సీతారాములు సింహాసనాసీనులై ఉండగా వారి పక్కన నిలబడి ఉన్నాడు లక్ష్మణుడు. అందరూ చూస్తుండగా లక్ష్మణుడు ఒకసారిగా నవ్వడం ప్రారంభించాడట. అలా లక్ష్మణుడు నవ్వడం చూసిన వాళ్ళందరూ తమలో తాము ఇలా అనుకోవడం మొదలుపెట్టారంట. భరతునికి పట్టాభిషేకం జరగాలని, రాముడు 14 ఏళ్లు అరణ్యవాసం చేయాలని కోరిక కోరి భర్త చావుకి కారణమయ్యాను. ఇప్పుడు నేనే రాముని పట్టాభిషేకానికి అందరినీ ఆహ్వానిస్తున్నాను. బహుశా నన్ను చూసా నవ్వుతున్నాడేమో అని కైకేయి అనుకుందట. రాజ్య రహస్యాలను రామునికి తెలియజెప్పి అన్న చావుకి కారణమయ్యి లంక సింహాసనాన్ని అధిష్ఠించిన నన్ను చూసా నవ్వుతున్నాడేమో అని అనుకున్నాడట విభీషణుడు. రాముని వీడి క్షణమైనా జీవించలేనని వనవాసానికి సైతం పయనమైన నేను ఇన్నాళ్ళు రావణ చెరలో ఏ విధంగా ఉన్నానా అని నన్ను చూసే నవ్వుతున్నాడేమో అనుకుందట సీతాదేవి. రాముడు వదిలిన బాణాలను తండ్రి వాయుదేవుని సహాయంతో దిశను మార్చాను. నన్ను చూసే నవ్వుతున్నాడేమో అని అనుకున్నాడట హనుమంతుడు. బంగారు లేడి ఉండదని తెలిసి కూడా సీత అడిగిందనే ఒక్క కారణంతో మాయలేడి వెనక పరిగెత్తానని బహుశా నన్ను చూసే నవ్వుతున్నాడేమో అని రాముడు సైతం అనుకున్నాడట. ఇలా అందరి మనసుల్లోని సంశయాన్ని గ్రహించిన రాముడు, ఎందుకు నవ్వుతున్నావు లక్ష్మణ అని ప్రశ్నించాడట. దానికి లక్ష్మణుడు బదులిస్తూ, అన్నా, వనవాస సమయంలో పర్ణశాల బయట నేను కావలి కాస్తుండగా సతీ రూపంలో నిద్రాదేవి నా దగ్గరకు వచ్చింది. ఏమైందని అడగ్గా, లక్ష్మణ, నేను నిద్రాదేవిని. ఈ భూమి మీద నన్ను జయించగల వారెవరూ లేరు. అటువంటిది నీవు నన్ను దరికి కూడా చేరనివ్వడం లేదు. ఈ అవమానాన్ని నేను భరించలేకున్నానయ్యా అని వాపోయింది. దానికి నేను, తల్లి, నేను అన్నా వదినల సంరక్షణార్థం కావలిగా ఉంటున్నాను. నీవు దయచేసి వనవాసం చేసే ఈ 14 ఏళ్లు నా దరికి చేరకు. కావాలంటే అయోధ్యలో ఉన్న నా సతి ఊర్మిళను పగలు రాత్రి ఆవహించు. నేను తిరిగి అయోధ్యలో అడుగుపెట్టిన వెంటనే నన్ను ఆవహించు అని అభ్యర్థించాను. ఆ మాటకు గాను నేను అయోధ్యలో అడుగుపెట్టిన వెంటనే నిద్రాదేవి నన్ను ఆవహిస్తుంది. ఆమె పనికి నాకు నవ్వు వస్తుందని సమాధానమిచ్చాడంట లక్ష్మణుడు. అది విన్న అందరి మనసులో కుదుటపడి చిన్నగా నవ్వుకున్నారట. ఇలా లక్ష్మణుడు అసందర్భంగా నవ్వడంతో అందరి మనసుల్లో ఒక్క క్షణం చిన్న అలజడి మొదలైంది. అందుకే పెద్దలు నవ్వు నాలుగు విధాల చేటు అన్నారు. నిజానికి ఈ సామెత అర్థం నవ్వడం తప్పు కాదు, సందర్భం తెలుసుకోకుండా నవ్వడం తప్పు అనేది ఈ సామెత ఉద్దేశం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అదే చేత్తో సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ప్లీజ్.